హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. ఇప్పుడు మనం శ్రీశైల పరిసర ప్రాంతాల్లో ఉన్నాము. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి దేవస్థాన పరిధిలో ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నాం మనం. ఎదురుగా కర్ణాటక వాళ్ళది నిత్యన్నదాన సత్రం కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మనం శ్రీశైలంలో దేవస్థానానికి తూర్పు ముఖంగా ఉన్నటువంటి ఔటర్ రింగ్ రోడ్లో ఉన్నాము. ఇక్కడ మనకి శ్రీ మాణిక్యేశ్వరి మాతా సుఖాశ్రమము Srisailam అనే దారి మనకు కనిపిస్తూ ఉంది. అంటే శ్రీ మాణిక్యేశ్వరి మాతా గారు తపస్సు చేసినటువంటి సుఖాశ్రమానికి దారి ఇది. ఇటువైపు చూస్తే మనం ఎడమ వైపు చూస్తే ఇటువైపు మనం బస్టాండ్కి వెళ్ళే దారి. ఈ సుఖాశ్రమానికి వెళ్ళే దారి ఎదురుగానే కన్నడ వాళ్ళది నిత్యాన్నదాన సత్రం మనకు కనిపిస్తూ ఉంది. ఇలా ఎడం వైపుకు వెళితే మనకి హైదరాబాద్ వెళ్ళే దారి, అలాగే శ్రీశైలానికి ఎంట్రన్స్లో ఉన్నటువంటి చెక్ పోస్ట్ వస్తుంది. మనం ఇలా చూస్తే శ్రీ మాణిక్యేశ్వరి మాతా సుఖాశ్రమం Srisailam అనేది సుఖాశ్రమానికి దారి కనిపిస్తుంది. ఇలా వెళదాము. ఈ శ్రీశైల ప్రాంతంలో అనేక మంది సిద్ధయోగులు, సాధకులు మనకు కనిపిస్తూ ఉంటారు. వారిలో కొంతమంది ఆయుర్వేదంలో నిష్ణాతులైనటువంటి వారు కూడా ఉన్నారని తెలిసింది. అదేవిధంగా ఇక్కడ మనకి ఒక నిష్ణాత ఆయుర్వేద వైద్యుడు ఉన్నాడని తెలుసుకొని మనం ఇక్కడికి వచ్చాము. వారి పేరు భవానీ స్వామి వారు. ఇదిగో ఇక్కడ వారి యొక్క బోర్డు ఏర్పాటు చేసి ఉన్నారు, చూద్దాం. ఇదిగో భవానీ స్వామి వారు, శ్రీ బాలా సిద్ధిపీఠము యూట్యూబ్ ఛానల్ ఆయుర్వేద సలహాల కొరకు వీక్షించండి అని రాసి ఉంది. వీరే భవానీ స్వామి వారు. ఇలా చూసుకుంటే ఇక్కడ కూడా వారి ఫోటో ఒకటి ఏర్పాటు చేసుకొని ఉన్నారు. పూజ్య శ్రీ భవానీ స్వామి వారు అనువంశిక ఆయుర్వేదం మరియు మర్మకళా నిపుణులు. అంటే మర్మకళలో కూడా వీరు నిష్ణాతులైనట్టు కనిపిస్తూ ఉంది. మనం వారిని వెళ్ళి కలిసి ఈ marma Kala గురించి, ఈ ఆయుర్వేదం గురించి కొంత విషయాలు సేకరిద్దాము. చూడండి దారి ఎలా ఉందో. దారి మొత్తం రాళ్లతోటి కప్పబడినట్టు ఉంది. ఓం నమ శివాయ. స్వామి ఉన్నారా? హరహర మహాదేవ్ శంభో శంకర, ఓం నమ శివాయ. ఆగండి ఆగండి, ఒక్క నిమిషం వస్తున్నాం. ఇక్కడ కూడా వారికి బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. ఇదిగో స్వామివారు ఎక్కడికో బయలుదేరారు మనం వచ్చే టయానికి. నమశివాయ స్వామి, శంభో శంకర స్వామి, మిమ్మల్ని కలుద్దామనే వచ్చాం మేము.
హర హర మహాదేవ్.
ఆహా, చూడండి స్వామివారు ఎలా ఉన్నారు.
ఏ ఊరు నాయనా?
నరసరావుపేట స్వామి.
ఆహా.
నమశివాయ, నమశివాయ. స్వామి వీడియో తీసుకోవచ్చు కదా ఇలా?
ఏం కాదు, పర్లేదు కానివ్వండి.
ఓం నమశివాయ. చూడండి స్వామివారు ఎలా ఉన్నారే. స్వామివారు ఎక్కడికో బయలుదేరారు.
అడవికి వెళ్తున్నాం నాయన, మూలికలు తీసుకొద్దామని. ఇవాళ గురువారం కదా, ఈరోజు గురువారము, శ్రావణ మాసంలో ప్రసిద్ధ అయిన మూలికలు ఉన్నాయి.
మిమ్మల్ని కలిసి మాట్లాడదామని వచ్చాము స్వామి. ఆహా,
ఈరోజు గ్రహపీడలు చాలామందిని పీడిస్తున్నవి. అందు నిమిత్తం మంచి మూలికని తీసుకొద్దామని బయలుదేరాము నాయన.
అలానా స్వామి? మరి మీతో కూర్చొని మాట్లాడదాం అనుకున్నాం స్వామి.
రండి అయినా, పోతాం, మాట్లాడుకుందాం అండి.
రావచ్చా స్వామి లోపలికి?
ఏం పర్లేదు, రండి.
ఓం నమశివాయ.
హర హర మహాదేవ్.
స్వామివారి పర్మిషన్ ఇచ్చారు. వీరితో కలిసి చూసుకుంటూ వెళ్దాము. మనకు కూడా కొంచెం అడవి చూస్తే ఆహ్లాదకరంగా ఉంటుంది. చూడండి ఎలా ప్రకృతి పరవశిస్తున్నట్టు ఉంది. చక్కగా ఇంతకుముందే వర్షం వచ్చినట్టు కనిపిస్తుంది మనకి. వాతావరణం చాలా చల్లగా ఉంది.
వర్షం బాగా బాగా పడుతుంది. మన శ్రీశైల ప్రాంతంలో వర్షం బాగా పడుతుంది.
ఆహా,
బాగా డాము కూడా బాగా మంచిగా నీళ్ళు వచ్చినాయి.
డ్యామ్ నిండాయా స్వామి?
చాలా వరకు గేట్లు కూడా ఎత్తుతున్నారు.
ఆహా
ఇప్పుడు మనకి కర్ణాటక ఏరియా ప్రాంతంలో కూడా బాగా వర్షం పడింది.
ఆహా,
అందు నిమిత్తం కూడా ఇక్కడ మనకి
అక్కడ నిండితే కంపల్సరీ ఇటు వస్తాయి స్వామి.
Srisailam వచ్చినాయి. మనకి ఇప్పుడు మూలికలు తీసుకునే టైం ఇది.
ఆహా
మూలికలు మంచి చన్నగా ఉన్న వర్షం ఉన్నప్పుడు మనం ఆ ఏరులతో సహా వస్తాయి.
ఆహా
మామూలుగా ఇప్పుడు చాలా వరకు ఎండాకాలం తీసేటప్పుడు మనకి ఏరులు రావు.
ఆహా
అందు నిమిత్తం కొద్దిగా ఏరులు రాకపోతే కొద్దిగా అబ్బా మనం కొద్దిగా ఇబ్బందిగా అనిపించింది.
ఆహా.
ఇప్పుడు ఏర్లు వస్తాయి కాబట్టి ఈ వర్షం పడ్డప్పుడు వెళ్ళామనుకోండి ఇంకా చాలా బాగుంటాయి.
స్వామి. ఓహో, అలాగా స్వామి.
ఏర్లు తీసుకొని చిన్న పిల్లలకు కానీ పెద్దవారికి కానీ ఈ పీడ జ్వరాలు అనేవి వచ్చి చాలామంది పీడిస్తూ ఉంటాయి.
ఆహా ఆహా
ఎన్ని మందులు వాడినా, ఎన్ని సిలిండర్లు ఎక్కించినా, ఎంత చేసినా కానీ అవి తగ్గవు.
ఆహా ఆహా
అట్లాగా ఇక్కడ మన మూలికా శాస్త్రంలో మంచి మంచి మూలికలు ఉన్నాయి.
ఆహా.
అవి కన్నా గురువారం రోజు తీసి
అవి వాటి గురించి వివరంగా చెప్తారా స్వామి మాకు?
చెప్తాం, వెళ్తున్నాము, దాని గురించే కదా వెళ్తున్నాము.
ఓహో, చాలా సంతోషం శివయ్య.
అక్కడ మీకు కూర్చోబెట్టి వివరంగా చెప్తాం.
సరే స్వామి.